ఈరోజు ఈ వీడియోలో తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. వీళ్ళు ఎలా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, కుటుంబ సభ్యులతో ఎలా ఉంటారు, వీళ్ళకి అన్నదమ్ముల అక్కచెల్లెలతో రిలేషన్ ఎలా ఉంటుంది, అలాగే బిజినెస్లు ఎంతవరకు కలిసి వస్తాయి, అలాగే పంచమం అంటే లక్ అనేది ఎంతవరకు జీవితంలో ముందుకు తీసుకువెళ్తుంది, వచ్చే భార్య కానీ భర్త కానీ వీళ్ళకి వీళ్ళకి మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి, వృత్తి ఉద్యోగాలు ఎలా ఉంటాయి, అలాగే వీళ్ళకి లక్ ఇచ్చే దశలేంటి, అన్లక్కీ ప్లానెట్స్ ఏంటి, ఈ విషయాన్ని తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఈరోజు వీడియోలో తులారాశిలో జన్మించిన వాళ్ళు స్త్రీ పురుషులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అధిపతి కావడం వలన తులారాశి వారు నీట్నెస్ పూర్తిగా వాళ్ళు ఏంటంటే ఫుడ్ తినడం ఇవన్నీ పక్కన పెడితే ముందు అలంకరణ, నీట్నెస్ ఉన్న దాంట్లో తక్కువ కుటుంబం అయినా, మధ్యతరగతి అయినా, లేకపోతే పెద్ద హైఫై జీవితం అయినా తులారాశి వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రతి నీట్గా ఉండాలి. ఓసిడి ప్రాబ్లం అన్నట్టుగా వీళ్ళకి ఏంటంటే ఏది నీట్గా లేకపోయినా నచ్చదనమాట. అయితే ఇది స్త్రీలలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. పురుషుల్లో వచ్చేసరికి ఇంట్లో నీట్గా ఉంచుకున్నా లేకపోయినా ధరించే దుస్తులు, పెళ్ళికి ముందు చాలా వరకు వీళ్ళు రెడీ అవ్వడం కానివ్వండి, హెయిర్ స్టైల్ కానివ్వండి, ఎక్కువగా అన్ని రాశులతో పోలిస్తే చాలా స్టైలిష్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళకి లవ్ అఫైర్స్ ఇవన్నీ కూడా చాలా వరకు ఎక్కువగా మిగతా రాశులతో పోలిస్తే ఉండే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ బిఫోర్ enjoyment అనేది ఎక్కువగా ఉంటుంది. నచ్చినట్టు ఉంటారు, నచ్చింది తింటారు, చాలా అందమైన జీవితాన్ని, హ్యాపీ మంచి జీవితాన్ని పొందే అవకాశం ఉంటుందన్నమాట. అయితే కొంతవరకు ఇదంతా మ్యారేజ్ అయిన తర్వాత కొన్నాళ్ళకి మాత్రం వీళ్ళు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదేమైనా తులారాశి వాళ్ళని చేసుకున్న భార్య అయినా భర్తలైనా కొంతవరకు చాలా ఓర్పు పడితే తప్ప వీళ్ళతో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. వెళ్ళిపోతారని కాదు, కొంతవరకు చాలా ఇబ్బంది పడతారు. ఎప్పుడుగో కానీ వీళ్ళు అర్థం చేసుకున్న తర్వాత అమ్మాయి అనుకునే అవకాశం ఉంటుంది. ఇక రెండో స్థానాధిపతి కుజుడు కావడం వలన వీళ్ళకి కుటుంబంతో ఘర్షణ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఖర్చు ఎక్కువ చేసేయడం, ఇష్టం వచ్చినట్టు ఉండడం, ఒకవేళ ఖర్చు చేయకపోతే అసలు ఇంటి కుటుంబ సభ్యుల మాట వినకపోవడం, కొంతవరకు వీళ్ళకి నచ్చినట్టుగానే ఉండడం, ప్రతిదానికి కూడా గొడవ పడడం, ప్రతిదానికి లాజిక్లు మ్యాజిక్లు అడగడం, ఇవన్నీ కూడా కుటుంబ సభ్యులను ఒక ఎంత కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏ విషయంలోనూ కూడా ఎవరి మాట వినకపోవడం, మొండిగా ఉండడం అనేది కొంతవరకు ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. డబ్బు విషయంలోనూ కూడా కొంత లెక్కలేనితనం కానివ్వండి, లేకపోతే గట్టిగా ఎక్కడ గట్టిగా ఉండాలో అక్కడ గట్టిగా ఉండడం కానివ్వండి, ఇలా కొంచెం విచిత్రమైన మనస్తత్వం అనేది ఉండడం వలన కొంతవరకు కుటుంబ సభ్యులకి వీళ్ళకి మధ్య కొంత ఘర్షణ అనేది ఉంటుంది. ఏ ఏదైనా సరే దాన ధర్మాలు చేయడానికి లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఉన్న డబ్బుని దాచుకున్న డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తూనే ఉంటారనమాట. కొన్ని కొన్ని వ్యాపారాలు పెట్టి వాటి ద్వారా కూడా నష్టపోవడం అనేది కూడా ఎక్కువగా తులారాశి వారు చూసే అవకాశం ఉంటుంది. ఇక తృతీయ స్థానాధిపతి గురుడు అవడం వలన వీళ్ళకి అన్నదమ్ములు అక్కచెల్లెల support అనేది మ్యారేజ్ బిఫోర్ చాలా చక్కగా ఉంటుంది అనమాట. మ్యారేజ్ తర్వాత కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా కొంతవరకు మ్యారేజ్ బిఫోర్ మాత్రం మంచి support ఉంటుంది. వీళ్ళ యొక్క ఆనందాలకి సంతోషాలకి వాళ్ళు కూడా support చేసే అవకాశం ఉంటుంది. డబ్బులు ఇవ్వడం కానివ్వండి, వీళ్ళు చేసిన పనులను దాయడం కానివ్వండి, ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ టైంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఏ సిచ్యువేషన్ నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి, వీళ్ళకి తెలిసినంతగా ఎవ్వరికి తెలియదని చెప్పాలి. ఎవ్వరికి దొరకరు అనమాట. ఒకవేళ దొరికినా దాన్ని ఏదో రకంగా మ్యానిపులేట్ చేసడంలో కూడా వీళ్ళు సిద్ధహస్తులు అనమాట. అలానే వీళ్ళు న్యాయంగా ఉంటారు కాదు, చాలా న్యాయంగా ధర్మంగా ఉంటారు. ఇక చతుర్థాధిపతి శని తులారాశికి చాలా మంచి ప్లానెట్, వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే ప్లానెట్. అందరూ శని శని భయపడతారు కానీ tularasi తులాలగ్నం వాళ్ళకి శని చేసేంత మేలు ఎవరు చేయరనమాట. వీళ్ళు కనుక స్ట్రిక్ట్గా వ్యాపారాల్లో ఉంటే, అనుకున్నట్టుగా ప్లానింగ్ ప్రకారం వెళ్తే మాత్రం వ్యాపారాల్లో అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని మహాదశ tularasi తులాలగ్నం వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది అనమాట. ఒకవేళ శని మహాదశ కలిసి రావట్లేదంటే శని భగవాన్ ఆరాధన చేసుకుంటే చాలా తొందరగా ఆయన ప్రసన్నం అయ్యి చాలా వరకు మీ స్థితిని మార్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. లక్కీ ప్లానెట్ తులారాశి వాళ్ళకి శని అనమాట. కొంతవరకు ఎమోషనల్ డ్యామేజ్, ఎమోషనల్ మనశ్శాంతి లేకపోవడం, ఇవన్నీ కూడా శని వల్లే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పంచమాధిపతి శని కావడం వలన పిల్లలు వీళ్ళకి పిల్లల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండడం, వాళ్ళని పెంచే విధానం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అనమాట. అయినప్పటికీ వీళ్ళు మాట వింటారు, వీళ్ళు చెప్పినట్టుగా ఉంటారు. పిల్లల విషయంలో వీళ్ళు అదృష్టవంతులు, కానీ వీళ్ళు ఎలా చెప్పుకుంటారంటే నా వల్లే వీళ్ళు ఇలా తయారయ్యారు, నేను పెంచడం వల్ల ఇలా అయ్యారని ఏ విషయంలోనూ కూడా తగ్గరనమాట. వీళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. కానీ పిల్లల్ని వీళ్ళు బాగా ప్రేమిస్తారు. వీళ్ళ క్రమశిక్షణ, వీళ్ళ పద్ధతులు వీళ్ళు నేర్పడం వలన వీళ్ళ పిల్లలు కూడా జీవితంలో మంచి స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానాధిపతి గురుడు అయ్యాడనమాట. ఆరో స్థానాధిపతి గురుడు అవడం వలన కంఫర్ట్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే లగ్నానికి కానీ రాశికి కానీ కొంచెం పాపగ్రహం కావడం వలన ఎప్పుడు ఏదో పని అత్తగారింట్లో కానీ పుట్టింట్లో కానీ వీళ్ళకి కంఫర్ట్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. పెళ్ళికి ముందు ఒక రకంగా బాధపడితే పెళ్ళైనాక ఒక రకంగా అన్నట్టుగానే బాధ్యతలు, బరువులు అనుకోకుండా వీళ్ళు తీసుకోకపోయినా అవి రావడం, కానీ అవి చేసినా సరే వాళ్ళకి గుర్తింపు లేకపోవడం, వేరే వాళ్ళ పనులు కూడా మీదేసుకు చేయాల్సి రావడం, దానివల్ల విలువ లేకపోవడం, ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే డే టు డే లైఫ్లో అందరికీ న్యాయం చేయాలని అనవసర విషయాల్లో ఎక్కువగా వెళ్ళి అనవసరంగా సలహాలు ఇచ్చి కొంతవరకు భంగపడే అవకాశం ఉంటుంది. అయినా సరే వీళ్ళు ఎవరిని పట్టించుకోరు, వీళ్ళు అనుకున్నట్టుగా జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక సప్తమాధిపతి కుజుడు అనమాట. సప్తమాధిపతి కుజుడు అవడం వలన ఈ రాశిలో జన్మించిన అబ్బాయిలు కొంతవరకు ఫారిన్కి సంబంధించిన కల్చర్ని అంటే హ్యాబిట్స్ని అలవాటు చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళ దారి వేరు, నలుగురు దారి వేరు, వీళ్ళ పద్ధతి వేరు, నలుగురు పద్ధతి వేరు. వీళ్ళు నమ్మిన దాన్ని, వీళ్ళకి నచ్చిన దాన్ని మాత్రమే వీళ్ళు ఆచరిస్తారు తప్ప వీళ్ళకి ఎవరో చెప్తేనో ఎవరో ఎలా చేయాలని చెప్తానని అస్సలు వినరు అనమాట. వీళ్ళకి వచ్చే భార్య అయినా భర్త అయినా కొంతవరకు వీళ్ళ వల్ల ఇబ్బంది ఖచ్చితంగా పడే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు వాళ్ళకి కావాల్సిన అన్ని కంఫర్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళ మనసు తెలుసుకోవడంలో కానీ వాళ్ళని సంతోషపెట్టడంలో కానీ కొంతవరకు తక్కువే అని చెప్పాలి. ఎంతసేపు బయట వాళ్ళు, బయట ఆనందాలు ఇవి ఎక్కువగా అందరికీ కాకపోయినా కుజుడి నుంచి పట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక అష్టమాధిపతి శుక్రుడు అయ్యాడు. అష్టమాధిపతి శుక్రుడు అవడం వలన ఎక్కువగా డబ్బులు ఎంత దాచుకున్నా సరే అవి డెకరేషన్ కనో లేకపోతే లగ్జరీ ఐటమ్స్ కనో వీటికి ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. దాచి దాచిన డబ్బులు ఒక్కసారిగా అనవసర విషయాలకి పార్టీలు కనో లేకపోతే ఏదైనా కొత్త విషయాలకనో ఖర్చు చేస్తారు. పిల్లల్ని కూడా బాగా చూసుకుంటారు, వాళ్ళకు కూడా డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. వీళ్ళకి మంచి మంచి దుస్తులు ధరించడం, ఉన్న వాటిలో బెస్ట్గా ధరించడం, ఆర్నమెంట్స్ ధరించడం అంటే చాలా ఇష్టం. రూపాయి రూపాయి దాచుకున్నా సరే వాటికి ఎక్కువగా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే అష్టమాధిపతి శుక్రుడు కావడం వలన లక్ష్మీదేవి ఆరాధన వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది. శనితో పాటు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. డైలీ వీళ్ళ జీవితంలో లక్ష్మీదేవి ఆరాధన ఒక పార్ట్గా చేసుకున్న స్త్రీ యంత్రాన్ని పూజించిన లైఫ్లో సడన్ వెల్త్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అష్టమాన్ని నెగిటివ్గా చూడకుండా వీళ్ళు, ఎందుకంటే రాశ్యాధిపతి అష్టమాధిపతి శుక్రుడే కావడం వలన అష్టమాధిపతి ఇచ్చే నెగిటివ్ క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక తొమ్మిదవ స్థానం అయితే బుధుడు అవడం వలన తెలివితేటలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఏ టైంలో ఎలా ఎలా ఉండాలి, ఎలా చేయాలి అన్నీ ఉన్నప్పటికీ కూడా పెద్దగా వీళ్ళు డబ్బు మీద ఆసక్తి కానీ స్వార్థం ఇవన్నీ లేకపోవడం వలన వెనకడుగేస్తారని చెప్పవచ్చు. ఈ వ్యాపారాల్లోకి దిగితే, ఏదైనా వ్యాపారం చేస్తే వీళ్ళు చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కానీ మంచి టైంలోనేమో డెసిషన్స్ తీసుకోరు. వీళ్ళు తీసుకున్న టైంలోనేమో ఆ పరిస్థితులు సరిగ్గా ఉండకపోవడం వలన కొంతవరకు వ్యాపారాల్లో భంగపడే అవకాశం ఉంటుంది. రైట్ టైంలో రైట్ డెసిషన్లు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పదో స్థానాధిపతి చంద్రుడు కావడం వలన ఎక్కువగా వృత్తి ఉద్యోగాల్లో మనసుకు సంబంధించిన విషయాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎవరినో మోసం చేయడం, ఎవర బాగా నమ్మిన వాళ్ళే హ్యాండ్ ఇవ్వడాలు, అనుకున్నట్టుగా ఆ వృత్తి ఉద్యోగాల్లో ఉండకపోవడం అనేది ఎప్పుడు కూడా బాధ కలిగిస్తూనే ఉంటుంది. ఎందుకు నాకే ఇది ఇలా పరిస్థితులు ఎదురవుతున్నాయి, నేను ఎంత హానెస్ట్గా ఉన్నా సరే ఎందుకు ఇలా జరుగుతుంది, నన్ను కొంతకాలం మీతో ఉండటం అవకాశం దొరికినప్పుడు వాళ్ళు వీళ్ళని బ్లేమ్ చేయడం, ఇలాంటివి ఎక్కువగా వృత్తి ఉద్యోగాల్లో జరిగే అవకాశం ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఇది ఎక్కువగా చంద్రమహాదశ కానీ చంద్రాంతర దశలో కానీ జరిగే అవకాశం ఉంటుంది అనమాట. ఇక లాభస్థానాధిపతి రవి అయ్యాడు అనమాట. లాభస్థానాధిపతి రవి అవడం వలన వీళ్ళకి చాలా వరకు గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి, గవర్నమెంట్ విషయాలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు కొంతవరకు ట్రావెలింగ్ కానివ్వండి, లేకపోతే ఏదో చేసేయాలి, ఒక బాగా పైకి ఎదగాలని కోరికలు కానీ ఎక్కువగా రవి క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే పిల్లలతో పిల్లలు ఎదిగిన తర్వాత వీళ్ళు మంచి లైఫ్ని పొందే అవకాశం ఉంటుంది. చాలా వరకు వీళ్ళకి ఫార్టీ ప్లస్ లైఫే చాలా happyness ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాస్ట్ పన్నెండో స్థానాధిపతి బుధుడయ్యాడు. నిద్ర సుఖం అనేది తక్కువ ఉంటుంది. అలాగే సరౌండింగ్ పీపుల్తో, చుట్టూ ఉన్న వాళ్ళతో ఎప్పుడు కూడా ఏదో డిస్కషన్ వస్తూ ఉంటుంది. సరైన happyness కానివ్వండి, సరైన సంతోషాలు కానివ్వండి, బుధుడు వల్ల దక్కే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. జీవితంలో చాలా స్ట్రగుల్డ్ లైఫ్లో తులారాశి వరకు ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు శని ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. శని మహాదశ చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. శని ఆరాధన ఎంత చేసుకుంటే అంత లైఫ్లో లక్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది.